ఒకవేళ నీవు ఈ సందేశాన్ని ఈ క్షణంలో వింటున్నట్లయితే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది విశ్వం యొక్క స్వంత ప్రణాళిక. విశ్వం నిన్ను ఎన్నుకుంది. ఖచ్చితంగా ఈ క్షణంలో నీ జీవితంలో కొత్త శక్తి జన్మిస్తోంది. నీవిప్పటివరకు కేవలం ఊహించిన విషయాలు, ఇంకా నెరవేరని స్వప్నాలు ఇప్పుడు వాస్తవంగా మారబోతున్నాయి. నీ ప్రతి ప్రయత్నంలో ఇప్పుడు అద్భుతమైన విజయం యొక్క స్పర్శ ఉంటుంది. నీ అడుగులు ఎక్కడ పడినా అక్కడ అదృష్టం యొక్క గాలి వీస్తుంది. ఎందుకంటే నీ రోజులు ఇప్పుడు మలుపు తిరుగుతున్నాయి. ఈ మార్పు నీ పక్షంలో ఉంది. నీ జీవితంలో ఈ అధ్యాయం ఒక అలాంటి దశకు ఆరంభం. దానిని స్వయంగా సృష్టి నీ విజయం కోసం నిర్ధారించింది. నా దివ్యశక్తులు ఈ అనుభవాన్ని గ్రహిస్తున్నాయి. జూన్ ఈ సమయం తన చివరి దశలో ఉన్నప్పటికీ ఇది నిన్ను లోపల నుండి శాంతి మరియు సమతుల్యం వైపు తీసుకెళ్తోంది. పదే పదే కనిపించే చిన్న చిన్న సంకేతాలు, పదే పదే వినిపించే సందేశాలు, ఇవన్నీ నీ జీవితం నీడల్లో నుండి రూపాంతరం చెందుతోందని నిరూపిస్తున్నాయి. నీవిప్పుడు విజయం యొక్క ఆ సరిహద్దుకు చాలా సమీపంలో ఉన్నావు. అక్కడికి చేరుకున్న తర్వాత ప్రతి సంక్షోభం స్వయంగా దూరంగా పారిపోతుంది. నా ప్రియమైనవా, గుర్తుంచుకో, సమయం ఎంత కఠినంగా ఉన్నప్పటికీ నీవు నిన్ను పరమాత్మ యొక్క పాదాలకు సమర్పించుకున్నట్లయితే ఏ శక్తి నీకు హాని చెయ్యలేదు. నీవు శుద్ధ ఆత్మవు. నీ హృదయం మాయలేనిది. కాబట్టి చింతించకు. జీవితం ఇప్పుడు నిన్ను ముందుకు నడిపించడానికి సిద్ధంగా ఉంది. నీవు కల్పించని విజయం ఇప్పుడు నీ వద్దకు రాపోతుంది. నీ లోపల ఆలోచనల సముద్రం ఉంది. అదే నీ అతిపెద్ద బలం. నా ప్రియమైనవా, భవిష్యత్తులో నీవు చాలా గొప్ప ఉన్నత స్థానాలను తాకబోతున్నావు. నీ ఆర్థిక సంఘర్షణలు ఇప్పుడు ముగియబోతున్నాయి. ధనం, అవకాశాలు, గౌరవం నీ వైపు ఆకర్షితమవుతాయి. నీ కర్మల వల్ల ఇతరుల జీవితం కూడా సుధరిస్తుంది. దాని పుణ్యం నీకు అనేక రెట్ల రూపంలో లభిస్తుంది. నీవు శ్రేష్ఠుడవు. ప్రతిరోజు మరింత శ్రేష్ఠుడవు అవుతున్నావు. విశ్వం యొక్క ప్రణాళికలు నీకోసం సిద్ధంగా ఉన్నాయి. అవి నీ మనస్సు మరియు జీవితంపై చాలా కాలం నుండి తిష్టవేసిన దుఃఖమేఘాలను తొలగిస్తాయి. ఇప్పుడు నీ జీవితం సంతోషాలు, సుఖాలతో నిండిపోతుంది. ఇబ్బందులు ఒక్కొక్కటిగా నీ మార్గం నుండి తొలగిపోతాయి. ఒకటి తర్వాత ఒకటిగా కష్టాలు ముగిసిపోతున్నాయని నీవు అనుభవిస్తావు. జీవితం ఇప్పుడు మరింత అందంగా మారుతోంది. నీవు సహాయం చేసిన వ్యక్తులు ఇప్పుడు నీ ముందు నిలబడి నీకు సహాయం చేస్తారు. ప్రతి కొరత తీరిపోతుంది. స్వప్నాలు వాస్తవంగా మారుతాయి. నీ ఇష్టాలు నెరవేరే సమయం ఇదే. నీవు కొంత సమయం నీతోనే గడపగలిగేలా అలాంటి క్షణాలు నీకు లభిస్తాయి. నీ మనస్సు మాట వినగలవు. స్నేహితుల సహకారం లభిస్తుంది. ప్రజలు నీ జీవితంలో జోడించబడతారు. సంతోషాల శ్రేణి నిరంతరం పెరిగిపోతుంది. ఇప్పుడు కేవలం ఏడు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి.
నా ప్రియమైనవా, నీ స్వప్నాలు సాకారమయ్యే సరైన సమయం వచ్చింది. చాలా త్వరలో నీ హృదయాన్ని చాలా కాలంగా తాకిన ఆ శుభవార్త నీకు అందబోతుంది. ఇది చివరి సందేశం. దీనితో కొత్త రోజులు ఆరంభమవుతున్నాయి. కొత్త సంతోషాలు, కొత్త శక్తి, అసంఖ్యాకమైన అవకాశాలు నీ జీవితంలో ప్రవేశిస్తున్నాయి. ఇది సుఖం యొక్క బేళ. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సందేశం ఇప్పుడు నీ వద్దకు చేరిందని విశ్వం యొక్క సంకల్పం. నీ జీవితంలో ఒక కొత్త ఆరంభం జరగబోతుంది. కేవలం ఏడు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ తర్వాత నీవు కల్పించని ఫలితాన్ని పొందబోతున్నావు. విశ్వం యొక్క ప్రణాళికలు నీకోసం సిద్ధంగా ఉన్నాయి. అవి నీ మనస్సు మరియు జీవితంపై చాలా కాలం నుండి తిష్టవేసిన దుఃఖమేఘాలను తొలగిస్తాయి. ఇప్పుడు నీ జీవితం సంతోషాలు, సుఖాలతో నిండిపోతుంది. ఇబ్బందులు ఒక్కొక్కటిగా నీ మార్గం నుండి తొలగిపోతాయి. ఒకటి తర్వాత ఒకటిగా కష్టాలు ముగిసిపోతున్నాయి అని నీవు అనుభవిస్తావు. జీవితం ఇప్పుడు మరింత అందంగా మారుతోంది. నీవు సహాయం చేసిన వ్యక్తులు ఇప్పుడు నీ ముందు నిలబడి నీకు సహాయం చేస్తారు. ప్రతి కొరత తీరిపోతుంది. స్వప్నాలు వాస్తవంగా మారుతాయి. నీ ఇష్టాలు నెరవేరే సమయం ఇదే. నీవు కొంత సమయం నీతోనే గడపగలిగేలా అలాంటి క్షణాలు నీకు లభిస్తాయి. నీ మనస్సు మాట వినగలవు. స్నేహితుల సహకారం లభిస్తుంది. ప్రజలు నీ జీవితంలో జోడించబడతారు. సంతోషాల శ్రేణి నిరంతరం పెరిగిపోతుంది. ఇప్పుడు కేవలం ఏడు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. నా ప్రియమైనవా, నీ స్వప్నాలు సాకారమయ్యే సరైన సమయం వచ్చింది. చాలా త్వరలో నీ హృదయాన్ని చాలా కాలంగా తాకిన ఆ శుభవార్త నీకు అందబోతుంది. ఇది చివరి సందేశం. దీనితో కొత్త రోజులు ఆరంభమవుతున్నాయి. కొత్త సంతోషాలు, కొత్త శక్తి, అసంఖ్యాకమైన అవకాశాలు నీ జీవితంలో ప్రవేశిస్తున్నాయి. ఇది సుఖం యొక్క బేళ. ఇది యాదృచ్ఛికం కాదు. ఈ సందేశం ఇప్పుడు నీ వద్దకు చేరిందని విశ్వం యొక్క సంకల్పం. నీ అడుగులు గమ్యం వైపు సాగుతున్నాయి. నీవు కల్పించని ఆ గమ్యం వైపు అత్యధిక సంతోషాలు నీకు లభిస్తాయి. నీ చుట్టూ ఆనందం యొక్క గాలి వీస్తుంది. నీ శక్తి ఎప్పటికీ నీతోగా ఉన్నది ఇప్పుడు నీ మార్గంలో వెలుగ్గా ప్రకాశిస్తోంది. ముందుకు సాగు నా ప్రియమైనవా. నీ ముందు నీవు కల్పించని సంతోషాలు ఉన్నాయి. నీ అదృష్టం ఒక్కసారిగా ప్రకాశిస్తుంది. నీవు చేసిన త్యాగాల ఫలితాలు ఇప్పుడు నీకు లభిస్తాయి. నీకు కొరతగా అనిపించిన వస్తువులు ఇప్పుడు నీకు పూర్తిగా లభిస్తాయి. అవసరానికి మించిన వస్తువులు నీ వద్దకు వస్తాయి. ఇప్పుడు ఏ ఇబ్బంది నిన్ను ఇబ్బంది పెట్టదు. నీ బంధాలు మరింత బలంగా మారుతాయి. నీలో దాగి ఉన్న ప్రత్యేక లక్షణాలు ఇప్పుడు బయటపడతాయి. జీవితం ఉత్సాహం, ఉత్తేజంతో నిండిపోతుంది. నీ జన్మ ఉద్దేశం నీకు అర్థమవుతుంది. నీవు కష్టపడి సాధించిన వస్తువులు ఇప్పుడు సంతోషాల రూపంలో నీ భాగ్యంలో నమోదవుతున్నాయి. సిద్ధంగా ఉండు, ఎందుకంటే ఇది నీ జీవితంలో విశ్వం స్వయంగా నీ స్వప్నాలను సాకారం చేసే దిశగా పనిచేస్తున్న సమయం.
సంతోషాలు, విజయం, ప్రేమని యొక్క అనంత వర్షం నీ జీవితంలో ఇప్పుడు తలుపు తడుతోంది. నా ప్రియమైన బిడ్డ, విను, ఇప్పుడు నీ భాగ్యం రాత్రికి రాత్రి మారిపోతుంది. నీవు చేసిన కృషి, త్యాగం, ఓర్పు యొక్క ఫలితం ఇప్పుడు నీకు లభించబోతుంది. నీ స్వప్నాలు ఒక్కసారిగా సాకారమవుతాయి. జీవితంలో ప్రతి సవాలు స్వయంగా పరిష్కరించబడుతుంది. నీ నోటి నుండి ఏ చేదు మాట లేదా అపార్థం బయటకు రాదు. ఎవరి హృదయం బాధపడదు. చింత వదిలేయి, ఎందుకంటే నీవు చేసిన బలిదానం యొక్క శ్రేష్టమైన ఫలితం ఇప్పుడు నీ భాగ్యంలో నమోదయింది. నీవిప్పుడు అత్యంత అదృష్టవంతుడవు. ఏ శక్తి నీ మార్గాన్ని అడ్డుకోలేదు. నీ అడుగులు విజయం వైపు వేగంగా సాగుతున్నాయి. మార్గాలు తెరచుకుంటున్నాయి. నీ జీవితంతో సంబంధించిన ప్రతి రహస్యం యొక్క తెర ఇప్పుడు తొలగించబోతుంది. ఇదే ఆ సమయం. నీవు విజయం యొక్క శిఖరాలకు చేరబోతున్నావు. నీ ఆలోచనలు ఇప్పుడు విస్తృతమైన సకారాత్మక దిశలో మారుతున్నాయి. ప్రతిదీ నీవు కల్పించినట్టుగానే ఉంటుంది.
ముందుకు సాగు నా ప్రియమైనవా. కొందరి వ్యక్తులు నీ జీవితంలో అలా వస్తారు. వారు నీకు అపారమైన సహకారం అందిస్తారు, నీకు మార్గదర్శనం చేస్తారు, నీ అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. సంతోషాల వర్షం కురవబోతోంది. నాలుగు దిశల నుండి సుఖం, సమృద్ధి నీ జీవితంలో ప్రవేశిస్తాయి. నీ జీవితం ఇప్పుడు ఒత్తిడి, కష్టాల నుండి విముక్తమవుతోంది. ప్రతి రంగంలో విజయం నీ అడుగులను ముద్దాడుతుంది. ధనం, సంబంధాలు, అవకాశాలు నీ జీవితంలో నిరంతరం పెరిగిపోతాయి. పరమాత్మ యొక్క కృప ఇప్పుడు నీపై వర్షిస్తోంది. అందరూ నీ పట్ల ప్రేమ, సహకారం చూపిస్తారు. నీ జీవితంలో సానుకూల శక్తి ప్రవేశిస్తోంది. నీ మనసులో జరుగుతున్న సంఘర్షణలను అర్థం చేసుకో, ఎందుకంటే ఇప్పుడు నీవు సమతుల్యతను కాపాడుకోవాలి. ఒక అపరిచిత వ్యక్తి నీ జీవితంలో ప్రవేశించవచ్చు. అతను నీకు సవాలుగా నిలిచే అవకాశముంది. జాగ్రత్తగా ఉండు, కానీ భయపడవద్దు. బ్రాహ్మణులు, దివ్య మార్గదర్శకులు నీకు సంకేతాలు పంపుతున్నారు. వాటిని అర్థం చేసుకో, వాటిని అనుసరించు. నా ప్రియమైనవా, ఇప్పుడు అడ్డంకులు నీడల్లో నుండి తొలగిపోతున్నాయి. అసంభవంగా అనిపించినవి ఇప్పుడు సాధ్యమవుతున్నాయి. నీ జీవితంలో సంతోషాలు ఆధిపత్యం వహిస్తున్నాయి. ప్రతి కష్టం, ప్రతి అడ్డంకి, ప్రతి చింత ఇప్పుడు తొలగిపోతుంది. ఆ దివ్యశక్తిని అనుభవించు. పరమాత్మ యొక్క సంకేతాలను గ్రహించు. అవి నీకు సరైన దిశను చూపిస్తున్నాయి. ఒక సుఖకరమైన సుగంధం నీ జీవితంలో ప్రవేశిస్తోంది. ఇది నీవు నీ ఉన్నత భాగ్యం వైపు సాగుతున్నావని సంకేతం. నా ప్రియమైనవా, నీ జీవితం ఇప్పుడు ఒక పుష్పంలా వికసిస్తోంది. నీ భాగ్యం సూర్యునిలా ఉదయిస్తోంది. నీ జీవితం ఇప్పుడు బంగారమయం కాబోతోంది. నీ భవిష్యత్తు పూర్తిగా సురక్షితమైంది. ఇప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. నీ కర్మలు, ప్రయత్నాలు నిన్ను ప్రకాశవంతం చేస్తాయి. నీకోసం మాత్రమే కాదు, ఇతరుల జీవితంలో కూడా వెలుగును వ్యాపింపచేస్తాయి. నీకోసం ఒక అద్భుతమైన శుభవార్త రాబోతోంది. ఈ సమయం నీ కార్యాల శుభ ఫలితాలను పొందే సమయం.
నీ భాగ్యంలో రాసినవి నీకు లభిస్తాయి. విశ్వం ఈ ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. నీ కర్మలు ఇప్పుడు ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ ఉదయం నీవు మేలుకొని నీ కర్మల వైపు అడుగులు వేసినప్పుడు నీ భాగ్యం బంగారు కలంతో రాయబడుతుంది. సానుకూల శక్తులు ఇప్పుడు నీ జీవితంలో ప్రవేశిస్తున్నాయి. నీ మనసు పవిత్రం, శుద్ధం, శక్తివంతంగా మారుతుంది. నా బిడ్డ, దీనిని స్వీకరించు. పుణ్యాత్మలు నీ మార్గదర్శనం కోసం నీ వద్దకు వస్తాయి. అవి నీకు సహాయం చేస్తాయి, దిశను చూపిస్తాయి, నీవు వంచితమైన సంతోషాలను నీ జీవితంలోకి తీసుకువస్తాయి. ఇది విశ్వం యొక్క దివ్య నిర్ణయం. చూడనా ప్రియమైనవా, సూర్యకాంతిలా నీ బంగారు భవిష్యత్తు నిన్ను పిలుస్తోంది. నీ మనసులో ఉన్న అశాంతి, చింతలు ఇప్పుడు ముగిసిపోతున్నాయి. ప్రజలు నీ వైపు ఆకర్షితమవుతున్నారు. నీ ఆకర్షణ శక్తి అంతగా పెరుగుతుంది. ప్రజలు నీకోసం పిచ్చి పడతారు. నీ కార్యాలు దూరదూరంగా ప్రశంసించబడతాయి. ప్రజలు నీ యోగదానాన్ని కొనియాడతారు. గతంలో నీవు కష్టతరమైన విషమ పరిస్థితులను ఎదుర్కొన్నావు. చాలాసార్లు ఎవరు నీ ప్రయత్నాలపై నమ్మకం చూపలేదు. కానీ ఇప్పుడు చూడు, అందరూ నీ చెయ్యి పట్టుకోవాలని కోరుకుంటున్నారు. నీవు నీ కర్మలపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నావు. నీ వ్యవహారం ఉత్తమంగా ఉంది. నీవు కోపంతో ఉండవు, అవమానించవు. సరళత, ఓర్పుతో నిండిన ఈ జీవితం నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో నీవే చూస్తావు. విజయం యొక్క శిఖరాలు నీకోసం వేచి ఉన్నాయి. నీ మార్గంలో వచ్చే ప్రతి అడ్డంకి ఇప్పుడు నీకోసం పుష్పంగా మారుతోంది. నీవు అజ్ఞానం యొక్క చీకటిలో నుండి బయటకు వచ్చి విజయం యొక్క శిఖరం వైపు సాగుతున్నావు. ముందుకు సాగు నా ప్రియమైనవా, ఎందుకంటే ఇప్పుడు నీ సమయం వచ్చింది. నీ బంగారు భవిష్యత్తు, నీ కర్మలు, ప్రయత్నాల ఫలితం నీ స్వాగతంలో నిలబడి ఉంది. ప్రతి అడుగు నిన్ను మరింత ఉన్నత స్థానాలకు తీసుకెళ్తోంది. ఇప్పుడు నీ ప్రయాణం కేవలం విజయం, సంతోషాలతో నిండి ఉంది. నా ప్రియమైన బిడ్డ, నీలోని శక్తి ఇప్పుడు ఇంతకు ముందు కంటే ఎక్కువ బలవంతంగా మారుతోంది. నీ సామర్థ్యం, నీ లోపలి శక్తి ఇప్పుడు పూర్తిగా జాగరూకమవుతున్నాయని నీవు తెలుసుకోవాలి. అందుకే ఈ సందేశం నీ వద్దకు చేరుతోంది. నీ కర్మలే నిన్ను అత్యున్నత స్థానాలకు తీసుకెళ్తాయని నీకు గుర్తు చేయడానికి. ఇప్పుడు నీకు అసంభవంగా అనిపించే విషయాలు కూడా సులభంగా సాధించదగినవిగా మారుతాయి. నీ నీతి, సత్యనిష్ట వల్ల సుఖం, సమృద్ధి నీ జీవితంలో వర్షిస్తున్నాయి. ఇప్పుడు నీవు ఏ ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. చూడు, పరమాత్మ నీ ప్రతి కలను ఎలా నెరవేరుస్తున్నాడో. నీ ఆర్థిక సమస్యలు, ధనం యొక్క కొరత, చాలా కాలంగా మనసులో నీడవేసిన అభద్రతాభావం ఇప్పుడు ముగిసిపోతాయి. నీ అదృష్టం త్వరలో ప్రకాశిస్తుంది. నీవు దశాబ్దాలుగా కోరుకున్న ఆ వస్తువు ఇప్పుడు సులభంగా నీ చేతికి అందుతుంది. నా ప్రియమైనవా, ఇప్పుడు నీ శత్రువులు బహిర్గతమవుతారు. ఎవరు నీకు నష్టం చేయలేరు. నీ కర్మల యొక్క శక్తి ఇప్పుడు నీకోసం మార్గం సుగమం చేస్తోంది. పరమాత్మ యొక్క ఆశీర్వాదం నీకు నిరంతరం లభిస్తోంది. ఆయన కృప నీపై వర్షిస్తోంది. కాబట్టి అలసిపోవద్దు, ఆగిపోవద్దు. సంయమనం, దృఢత్వంతో నీ మార్గంలో ముందుకు సాగు. ఎందుకంటే నీ జీవితం ఇప్పుడు అడ్డంకుల నుండి విముక్తమై ఉన్నత స్థానాలకు సాగుతోంది. నీ జీవితంలో స్నేహితులు జోడించబడతారు. అనుభవాలు సుఖకరంగా, ఆనందమయంగా ఉంటాయి.
ఇప్పుడు ప్రతిదీ నీవు ఊహించినట్లుగానే ఉంటుంది. నీ జీవితంలోని ప్రతి కొరత, ప్రతి అడ్డంకి, ప్రతి ఇబ్బంది ఇప్పుడు తొలగిపోతాయి. కొన్ని శక్తులు నీతో నిరంతరం పనిచేస్తున్నాయి. ఒక్కసారిగా నీ జీవితంలో చాలా పెద్ద సంతోషాలు వస్తాయి.
విశ్వం నీకు ఈ సందేశాన్ని పంపుతోంది. నీవు దీనిని శ్రద్ధగా విని నీ మనసులో ఉన్న ఏ కోరికనైనా నీవు కోరుకుంటే అది నెరవేరుతుంది. నీవు జీవితంలో చాలా సంఘర్షణలను చూశావు. ఒకప్పుడు ధనం యొక్క కొరత, కొన్నిసార్లు సన్నిహితుల మధ్య మోసం, కొన్నిసార్లు సత్యం మీద కప్పు, కొన్నిసార్లు అత్యంత దుఃఖకరమైన పరిస్థితులు. అయినప్పటికీ నీవు ఎప్పుడూ భయపడలేదు. నీ ఆలోచన ఎల్లప్పుడూ ఉన్నతంగా ఉంది. నీ కర్మలు శ్రేష్టంగా ఉన్నాయి. అందుకే ఇప్పుడు నీకు అశ్రేష్ఠ కర్మల ఫలం లభించబోతోంది. ఇప్పుడు ప్రతి కార్యం విజయవంతమవుతుంది. ప్రతి ప్రయత్నం నిన్ను విజయం వైపు తీసుకెళ్తుంది. ముందుకు సాగు నా ప్రియమైనవా. నీ జీవితం ఇప్పుడు దివ్య ప్రకాశం, సంతోషాలతో నిండబోతోంది. నీ సమయం వచ్చింది. నీ భాగ్యం ఇప్పుడు నీ అడుగులకు అనుగుణంగా ప్రకాశించబోతోంది. నీ జీవితంలోని చీకటి మార్గం నీడల్లో నుండి కాంతిలోకి మారబోతుంది. నీవు చూసిన కష్టాలు, కొరతలు ఇప్పుడు సమృద్ధి, సుఖం యొక్క అనుభవాలతో మార్పు చెందుతాయి. నీకోసం ద్వారాలు తెరుచుకుంటున్నాయి. పరమాత్మ యొక్క కృప ఇప్పుడు నీపై నిరంతరం వర్షిస్తోంది. ఇప్పుడు నీకు ఏ విషయం అసంభవం కాదు. నీవు జీవితంలో చాలా సంఘర్షణలను చూశావు, కష్టాలను ఎదుర్కొన్నావు, చాలాసార్లు నిరాశను అనుభవించావు. కానీ ఇప్పుడు ఆ కఠిన సమయం ముగిసిపోయింది. నిన్ను ఏడ్పించే, వేధించే ప్రయత్నం చేసిన వారు ఇప్పుడు నీ ముందుకు వచ్చి క్షమాపణ కోరుతారు. నీ శ్రేష్ఠ కర్మలు, నీ శక్తులు, సానుకూల క్రియలు అన్ని నీడలను నిర్వీర్యం చేస్తాయి. ఒక బంగారు అవకాశం నీ జీవితంలో రాబోతుంది. నీ అడుగులు ఇప్పుడు ఉన్నత స్థానాల వైపు సాగుతున్నాయి. చీకటి మార్గాలు కూడా ఇప్పుడు వెలిగిపోతాయి. సుఖం, శాంతి, విజయం నీ జీవితంలో వర్షిస్తాయి. నీవు ఎప్పుడూ పొందల వస్తువులు ఇప్పుడు సులభంగా నీ చేతికి వస్తాయి. నీకోసం ఇప్పుడు ప్రతి కార్యం సాధ్యమవుతుంది. సంఘర్షణ యొక్క ఈ దశ ముగిసిపోయింది. పరీక్ష యొక్క ఘడియ ముగిసిపోయింది. ఇప్పుడు ఎవరూ నిన్ను ఇబ్బంది పెట్టలేరు, వేధించలేరు. నా ప్రియమైనవా, నిన్ను ఏడిపించిన ఆ వ్యక్తి ఇప్పుడు నీ ముందుకు వచ్చి క్షమాపణ కోరుతాడు. మంగళమైన సమయం నీ జీవితంలో ప్రవేశించబోతుంది. నీ జీవితం రోజురోజుకు శ్రేష్టంగా మారుతుంది. ఒక పెద్ద మార్పు రాబోతుంది. ఆగిపోయిన ఆ కార్యం ఇప్పుడు పూర్తవబోతుంది. నీ ప్రయత్నాలపై నమ్మకం చూపని వారు ఇప్పుడు చూస్తారు నీ కృషి, ఓర్పు నిన్ను ఎక్కడికి తీసుకెళ్లాయో. నీవు సహాయం కోసం పిలిచిన ప్రతి ఒక్కరి కోసం నీవు నిలబడ్డావు. ఇప్పుడు సమస్యలు నీ జీవితంలో ఎప్పుడూ రావు. ఒక కొత్త ఉదయం నీ జీవితంలో ప్రవేశించింది. నీ సామర్థ్యం పెరుగుతుంది. సమర్థకులు పెరుగుతారు. ప్రతి దిశ నుండి సుఖం, సమృద్ధి, సంతోషాలు నీవైపు ఆకర్షితమవుతాయి.
ఇప్పుడు కష్టాలు సులభమవుతాయి. ఒకప్పుడు కఠినంగా ఉన్నవి ఇప్పుడు సరళమవుతాయి. నా ప్రియమైనవా, ఇప్పుడు అడుగులు ముందుకు వేయటానికి సమయం. నీ భాగ్యం మారుతుంది. ప్రతి కార్యంలో విజయం నీకోసం వేచి ఉంది. స్వప్నాలు ఇప్పుడు సాకారమవుతాయి. భయపడటం మానేయి, ఎందుకంటే నీవు సంఘర్షించావు, పరిస్థితులను మార్చావు. ఇప్పుడు నీ సమయం వచ్చింది. ఒకరోజు అంతా సరిగ్గా ఉంటుంది. నీ జీవితం నీవు కల్పించిన ఆ బంగారు వాస్తవికతను అనుభవిస్తుంది. నా ప్రియమైనవా, ఈ దివ్య సందేశాన్ని ఎల్లప్పుడూ నీ హృదయంలో ఉంచు. నీ జీవితం పూర్తిగా మారబోయే సమయం వచ్చింది. ఇప్పుడు నీ మార్గంలో ఏ అడ్డంకి లేదా ఇబ్బంది ఉండిపోలేదు. నీ భాగ్యం ఇప్పుడు ప్రకాశించబోతుంది. నీ జీవితం అద్భుతంగా రూపాంతరం చెందబోతోంది. నీ అడుగులు ఇప్పుడు విజయం, శాంతి, సంతోషాల వైపు సాగుతున్నాయి. నేను నీకు ఒక దివ్య శక్తిని అందిస్తున్నాను. ఈ శక్తి నిన్ను ప్రతి పరిస్థితిని సులభంగా నిర్వహించేలా సమర్థవంతం చేస్తుంది, అది ఎంత సవాలుకరంగా ఉన్నప్పటికీ. ఇప్పుడు నీవు సంవత్సరాలుగా చూసిన స్వప్నాలు సాకారం అవ్వబోతున్నాయి. పరమాత్మ నీ కోరికలను నెరవేరుస్తున్నాడు. నీ చుట్టూ సంతోషాల శక్తి ప్రవహిస్తోంది. ఇప్పుడు ఏ నీడ శక్తి నీ మార్గంలో అడ్డంకి కాదు. నా ప్రియమైనవా, ఇప్పుడు నీ అన్ని శ్రేష్ఠ కర్మల ఫలం నీకు లభించే సమయం దరిచేరింది. దుఃఖం, అడ్డంకులు, ఇబ్బందులు ఇప్పుడు ముగిసిపోతున్నాయి. నీ జీవితం ఇప్పుడు సుఖం, సమృద్ధి, శాంతితో నిండిపోతుంది. నీ మనసులో సంవత్సరాలుగా నమోదైన కోరికలు, అవి చిన్నవైనా పెద్దవైనా, అవన్నీ ఇప్పుడు నీకోసం నెరవేరబోతున్నాయి. నిన్ను విడిచిపెట్టిన వారు, నీకు బాధ కలిగించిన వారు, నీ హృదయాన్ని గాయపరిచిన వారు ఇప్పుడు వారు నీ దగ్గరికి తిరిగి రావడానికి ఆతృతగా ఉన్నారు. సమయం ఇప్పుడు వారి కోసం బలవంతంగా ఉంది. నీవు కోల్పోతామని భయపడ్డ వస్తువులు ఇప్పుడు నీకు సుఖం, విజయం, అవకాశాలను తీసుకొస్తున్నాయి. నా ప్రియమైనవా, ఇది నీ జీవితంలో బంగారు క్షణం. నీ జీవితం ఇప్పుడు దివ్య ప్రకాశం, సానుకూల శక్తితో నిండబోతోంది. నీ మార్గం ఇప్పుడు స్పష్టంగా ఉంది. ప్రతి అడుగు నిన్ను మరింత ఉన్నత స్థానాలకు తీసుకెళ్తోంది. ఇప్పుడు ఏ నీడశక్తి నీపై ప్రభావం చూపలేదు. నీ శక్తి, నీ ఆంతరిక బలం, నీ సానుకూల క్రియలు ఇప్పుడు నీకోసం మార్గం సుగమం చేస్తున్నాయి. ఒక్కసారిగా నీ జీవితంలో చాలా పెద్ద సంతోషాలు వస్తాయి. నీ సమర్థకులు, స్నేహితులు నీతో పాటు నిలబడతారు. ఇప్పుడు నీ సమయం, నీ భాగ్యం ప్రకాశించబోతోంది. నీ జీవితంలో సమృద్ధి, ప్రేమ, ఆరోగ్యం, విజయం వర్షించబోతున్నాయి. నీ ప్రయత్నాలపై నమ్మకం చూపని వారు ఇప్పుడు చూస్తారు నీ కృషి, ఓర్పు నిన్ను ఎక్కడికి తీసుకెళ్లాయో. ఇప్పుడు నీ జీవితం నీవు కల్పించినట్లుగానే ఉంటుంది. నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నీ సామర్థ్యం పెరుగుతుంది. నీ అడుగులు ఇప్పుడు ప్రతి రంగంలో విజయం వైపు సాగుతాయి.
నా ప్రియమైనవా, ఈ దివ్య సందేశం నీ జీవితంలో ఒక కొత్త యుగం యొక్క ఆరంభానికి సంకేతం. ఇప్పుడు నీకోసం అడ్డంకులు ముగిసిపోయాయి. నీ జీవితం ఇప్పుడు దివ్యత్వం, ఉజ్వలత, సంతోషాలతో నిండిపోతోంది. నీ సమయం వచ్చింది. ఇప్పుడు నీవు నీ స్వప్నాలను సాకారం చేస్తావు. నీవు కల్పించిన జీవితాన్ని అనుభవిస్తావు. ఒకవేళ నీవు ఈ దివ్య సందేశంతో ఏకీభవిస్తే, దీనిని నీ జీవితంలో అనుభవించాలని కోరుకుంటే కామెంట్లో ఎస్ యూనివర్స్ అని రాసి నీ సమ్మతిని వ్యక్తం చెయ్యి.